అందరికీ నమస్కారం. Raachaveedu Kitchen Spices స్వాగతం. ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేయబోయే విషయం నిన్నటి మన షార్ట్ వీడియోలో చెప్పుకున్నట్లు కరివేపాకు అండి. కరివేపాకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది, దాంట్లో ఎన్ని రకాలైన విటమిన్స్ ఉన్నాయి, దా దానివల్ల మన శరీరానికి ఏ విధమైన లాభాలు వస్తాయి, ఎన్ని రకాల ఆరోగ్య సమస్యల నుంచి మనల్ని కరివేపాకు రక్షిస్తుంది అనే విషయాన్ని గురించి ఈరోజు మన వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. అలాగే కరివేపాకులో ఎన్ని ఎన్ని రకాల విటమిన్లు ఉన్నాయి, ఏ ఏ శాతంలో అవి ఇంక్లూడ్ అయి ఉన్నాయనే విషయాన్ని కూడా మీకు చాలా వివరంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. మనం రోజు వాడే కరివేపాకే ప్రతి వంటలోనూ మనం పోపు వేసుకోవడానికి కరివేపాకుని యూజ్ చేస్తాం. ఈ కరివేపాకు ఎంత ఎన్ని రకాలైన లాభాలను మనకు చేకూరుస్తుంది అనే విషయం గురించి మీకు తెలుసా? ఈ మన కరివేపాకులో మన విటమిన్లు ఏవేవి ఉంటాయంటే అండి, ఏ విటమిన్ అండి, ఏ విటమిన్ వచ్చేసేసి సెవెన్ హండ్రెడ్ ఎంజీ దాకా ఉంటుందండి. అలాగే కాల్షియం ఉంటుంది, ఇంకా ప్రోటీన్ ప్రోటీన్ ఉంటుంది. అలాగే మనకి ఐరన్ ఐరన్ కూడా ఐరన్ కూడా మనకి ఈ కరివేపాకు వల్ల లభిస్తుంది. ఇలా ఇంకా ఎన్నెన్నో వైటమిన్లు కలిగిన దివ్య ఔషధం అండి మన కరివేపాకు. మనం కరివేపాకుని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎన్ని రకాల లాభాలు ఉన్నాయో అని కూడా మన వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇప్పుడు మనం హెయిర్ గ్రోత్కే చూసుకున్నాం అనుకోండి, ఇందులో హెయిర్ గ్రోత్కి మనకి ఈ కరివేపాకు ఎంతగా ఉపయోగపడుతుందని అంటే, మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఆయిల్లలో ఈ కరివేపాకుని వేసి ఆ కరివేపాకుని బాగా అందులో వేసి మరగబెట్టేసిన తర్వాత దాన్ని రెగ్యులర్గా తీసుకోవాలండి. కరివేపాకుతో పాటు ఇంకా కొన్ని మందారమాకులు, మెంతులు ఇలాంటివి వేసి ఒక ఆయిల్ని మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే మీ జుట్టు పెరగడం మాత్రమే కాదండి, అందులో తెల్ల జుట్టు ఏమైనా ఉన్నా, అలాగే చుండ్రు వంటి సమస్యలు ఏమైనా ఉన్నా ఇవన్నీ తగ్గించడానికి, అలాగే మన స్కాల్ప్ ఏదైతే ఉందో స్కాల్ప్లో ఆయిల్స్ కొన్ని డిక్రీస్ అయినప్పుడు ఈ కరివేపాకు ఏం చేస్తుందంటే వాటిని సమన్వయం చేయడానికి, ఆ ఆయిల్స్ న్యాచురల్ ఆయిల్స్ని ప్రొడ్యూస్ చేయడానికి కూడా ఈ కరివేపాకు దోహదం చేస్తుందండి. మనం వాడుకునే ఆయిల్లో ఈ కరివేపాకును వేసి బాయిల్ చేసి ఆ ఆయిల్ని రెగ్యులర్గా మనం పట్టిస్తూ ఉంటే అది ఇది చేస్తుందండి. మనకి ముందు కాలంలో ఎక్కువగా మనకి ఏదైనా ఆపరేషన్స్ జరిగినా, లేదంటే ఏదైనా పథ్యం ఉండాల్సిన పరిస్థితి వచ్చినా, ఏవైనా చీములు వంటివి పట్టినా, ఇన్ఫెక్షన్ అయినా, అటువంటి సందర్భాల్లో మనకి ఎక్కువగా కరివేపాకు పొడిని మాత్రమే పథ్యం తిండి అని అని పిలుస్తారండి. మామూలుగా ఏదైనా ఒక ఇంజ్యూరీ అయినప్పుడు కానీ, ఎటువంటి యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ వాళ్ళు కుట్లు వేస్తారు కదా, అవి తొందరగా మారడానికి ఈ కరివేపాకు పొడిని కొట్టి ఆ పొడిని తిని తినిపెడతారండి. ఎందుకంటే ఈ మిగిలిన కూరలు ఇవి తినడం వల్ల వాటిలో ఏమైనా కొన్ని రకాలైన చీము వంటిది పట్టకుండా ఉండడానికి ఈ కరివేపాకు పొడిని చాలా ఎక్కువగా వాడేవారు. అలాగే ప్రతి కూరలో మనం వాడతాం, ఆ విషయం మనకి ఎప్పుడూ తెలిసిందే, ప్రతి కూరలో ఉంటుంది. అంతేకాదండి, మీరు పచ్చి కరివేపాకుని తినడం వల్ల షుగర్ కంట్రోల్లో ఉండడానికి, డయాబెటిక్ని కంట్రోల్ చేయడానికి కూడా ఈ కరివేపాకు చాలా ఉపయోగపడుతుందండి. నిజంగా కరివేపాకు వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మన పూర్వీకులు ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో ఇంక్లూడ్ అయ్యేట్టుగా దీన్ని తయారు చేసి పెట్టారు కదా.
ఇదే ఇదే అండి కరివేపాకుని గురించి. ఈ కరివేపాకు పొడిని గురించి మనం ఇంతగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో మీకు ఆరోగ్యాన్ని కలిగించే పదార్థాలన్నింటినీ అందించడం మన RaachaveeduKitchenSpices స్పెషాలిటీ కదా. మీ ఆ ఆ త్రోవలో మన ఈ కరివేపాకుని పొడిని కూడా మీకు అందిస్తున్నామండి. మీరు హాస్టల్స్లో ఉంటున్నారా, లేదంటే మీరు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా, మీరు ఉద్యోగస్తులై ఉన్నారా, ఇటువంటి ఏవైనా ఫేస్ చేసినప్పుడు మేము ఆ కరివేపాకు పొడిని చేసుకోవడానికి మాకు కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు, అలాగే మీకు ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు దయచేసి కింద స్క్రోల్ అవుతున్న మా నంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. కరివేపాకు మన చాలా మంచి కరివేపాకుని తీసుకొని వచ్చి మనం దాన్ని ఇంట్లో ఎండబెట్టి చాలా మంచిగా ప్రాసెస్ చేసి దాన్ని కొట్టించి మీకు అందిస్తున్నామండి. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు దయచేసి మన RaachaveeduKitchenSpices నంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. అలాగే మన RaachaveeduKitchenSpices ఛానల్ని అందరూ చూస్తున్నారు. అంతేకాదండి, మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో మనకు అందరికీ తెలిసిన విధంగానే కారము, పసుపు, ధనియాల పొడి, ఇంకా రసం పొడి ఇవన్నీ స్పెషల్ అండి. చాలా చాలా మంచి క్వాలిటీతో రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా మే మేమేమో మీకు అందిస్తున్నామండి. మనం క్వాలిటీ ఫుడ్ని తీసుకోవడానికి ఇదొక ఇదొక మా చిరు ప్రయత్నం అండి. అందరూ క్వాలిటీ ఫుడ్ని తినాలి అనే ఉద్దేశంతో అందరికీ అందుబాటు ధరల్లో మేము అందించడం జరుగుతుందండి. కా దయచేసి అందరూ ఆరోగ్యాన్ని కోరుకునే ఆరోగ్య అభిష అభిలాషులందరూ కూడా మన రాచవీడు కిచెన్ స్పైసెస్లోని స్పైసెస్ని ఆర్డర్ చేసుకొని తింటారని ఆశిస్తున్నాను. అలాగే అది కా అది మాత్రమే కాదండి, మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ పదార్థాలని మాత్రమే మేము అందిస్తున్నామండి. ఎటువంటి కలర్స్ కానీ ఎటువంటి కెమికల్స్ కానీ కలప కలపలేదండి వీటిలో. ఎటువంటి స్టోరింగ్కి సంబంధించి అంటే కొన్ని రోజులు ఇవి నిల్వ ఉండాలంటే కొన్ని రకాలైన కెమికల్స్ని కలుపుతారు. అలాంటి కెమికల్స్ ఏవి కలపలేదండి. మనం hundred percent hundred percent natural products. So మీకు కావాలనుకున్న వాళ్ళు మన మునగాకు పొడి అలాగే కరివేపాకు పొడితో పాటు మన స్పైసెస్ని కూడా టేస్ట్ చేయండి. చాలా రుచిగా, అంటే మనం ఇంతకుముందు ఏవైతే రుచిని పూర్వకాలంలో చూస్తూ ఉండేవాళ్ళమో ఆ రుచి మళ్ళీ మీకు తిరిగి వస్తుందండి. మన ఒక్కసారి మీరు టేస్ట్ చేస్తే నిజంగా చాలా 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 బాగుంటాయండి మన RaachaveeduKitchenSpices. ఒక్కసారి మీరు ఆర్డర్ చేసి టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మీరే కావాలంటారు. రసం పొడి అయితే సూపర్ స్మెల్ అండి. నిజంగా మీరు రసంని ట్రై చేసి చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఈ కరివేపాకు పొడి అయితేనేమి, మునగాకు పొడి కూడా చాలా న్యాచురల్ న్యాచురల్గా దొరికే పదార్థాలని ఎటువంటి కలర్స్ కానీ ఇట్లాంటివి ఏమీ యాడ్ చేయకుండా న్యాచురల్గా మేము తయారు చేసి మీకు అందిస్తున్నామండి. హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితేనేమి, ఇంకా మంచి ఆరోగ్యవంతమైన పదార్థాలను తినాలనుకునే వాళ్ళు డెఫినెట్గా మన రాచవీడు కిచెన్ స్పైసెస్లో ఉండే స్పైసెస్ని ట్రై చేసి చూడండి. Thank you thank you so much.